దేశం కోసం నా మొదటి ఓటు అనే కార్యక్రమంలో భాగంగా యువతను భాగస్వామ్యం చేస్తూ హుజూరాబాద్లో సింగపూర్ గ్రామంలోని కిట్స్ కళాశాలలో మేరా పహలే ఓట్ దేశ్ కే లియే ఓటరు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాశాల విద్యార్థులకు తమ మొదటి ఓటు ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించారు.
ఈసారి నాకు ఓటు హక్కు వచ్చింది. మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే అని ఒక కార్యక్రమం అనేది తలపెట్టింది. దాన్ని తలపెట్టడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క హక్కు, వాళ్ళ యొక్క ఓటు ఏదైతే ఆ హక్కు ఉందో దాని గురించి వాళ్ళు దాన్ని వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా కళాశాలల్లో చేయడం జరుగుతుంది. లంచాలకు కానీ వాటికి కానీ తీసుకోకుండా మన ఓటు, ఇది మన ఓటు, మనకు కల్పించిన హక్కు కాబట్టి దీన్ని మనం మంచిగా వాడుకొని మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మంచిగా మన దేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంలాగా మార్చుకుందామని కోరుకుంటున్నాను.
In our institution, we are organizing an awareness program on Mera Pehla Vote Desh Ke Liye. So this is a central government initiative. So our institution is selected by AICTE to give awareness to all the students. So under this program, we are for the last 2 days we are conducting various events to create awareness on voting to our young students, because almost all the students are got the crossed the 18 years age, so now they have become the voters. So that's why some of the students are going to cast the vote first time. That's why we are creating awareness so that every student must vote whenever the opportunity comes, because vote is a weapon.